హిమాలయ యాత్రా స్థలాలకు స్వాగతం. పార్ట్ 9లోకి వెళ్తున్నాం. ఇప్పుడు నిన్న 2 ప్రయాగాల గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు 3 ప్రయాగాల గురించి చెప్పుకుందాం. మూడవది కర్ణప్రయాగ, నాలుగవది నందప్రయాగ, ఐదవది విష్ణు ప్రయాగ. చార్ధామ్ యాత్రలో భాగంగా మనం దర్శించే మరొక పవిత్రమైన స్థలము కర్ణప్రయాగ. మంచుతో కప్పబడిన పర్వతాలకు దగ్గరగా వెళ్లే స్థలం ఇది. యుగాలుగా ఎందరో మహాపురుషులు తపస్సు చేసి తరించిన పవిత్రమైన శక్తివంతమైన చోటిది. శక్తివంతమైనవని ఎందుకంటున్నామంటే, ప్రత్యక్ష భగవానుడైన సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షమై వరాలను ప్రసాదించిన శక్తివంతమైన చోటే ఈ కర్ణప్రయాగ. రాధేయుడనే పేరు గల కుంతిపుత్రుడు తన తండ్రి సూర్యభగవానుడి కోసం ఘోర తపస్సు చేసి సూర్యుడిని మెప్పించి సహజ కవచకుండలాలను వరంగా పొందిన స్థలం ఇది. కర్ణుడు అనే నామం కూడా ఇక్కడే వచ్చింది కనుకనే దీనిని కర్ణప్రయాగ అనే పేరు వచ్చిందట. ఇక్కడ దేవాలయాలలో సూర్యుడి ఆలయం ముఖ్యమైనది. సూర్యుడే ప్రత్యక్షమై కవచకుండలాలను ఇచ్చిన చోటిది కనుక ఇక్కడకు వచ్చే యాత్రిక భక్తులకు కూడా ఆ శక్తిని వరంగా ఇస్తారట. అంతటి శక్తివంతమైన ఆ స్థలాన్ని దర్శించగలటమే అసలైన శక్తి, భక్తి కూడా. అక్కడికి వచ్చి సూర్యుడిని ప్రార్థిస్తే ఆరోగ్యమే సహజ కవచకుండలాలుగా వస్తాయని అక్కడికి వెళ్ళే భక్తుల నమ్మకం. అక్కడి పండిట్స్ కూడా అలాగే చెప్తారు. దీర్ఘరోగులు, చర్మవ్యాధులున్న వారు ఓపిక చేసుకొని కర్ణప్రయాగలో స్నానమాచరించి అక్కడున్న సూర్యుణ్ణి ఆలయంలో అర్చనాదులు చేసుకుంటే ఆరోగ్యవంతులవుతారని చెప్తారు. ఆరోగ్యవంతులు ఎప్పటికీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని అనుకుంటారు. ఇక్కడ నదీ సంగమం లేదా నందా పర్వత శ్రేణుల నుంచి, హిమనీ నదాల నుంచి ప్రవహించే అలకనందా నది పిండర్ నదిలో కలుస్తుంది. ఈ రెండు నదుల సంగమంలో స్నానం చేసి తీర్థ విధులను ఆచరించే భక్తులకు చుట్టూ ఉన్న పరిసరాలను చూస్తూ ఉంటే అదొక రకమైన తన్మయత్వంతో మది పులకరించిపోతుంది. మనకు తెలియకుండానే మన మనస్సంతా ఆధ్యాత్మికతతో నిండిపోయి భగవన్నామం జపిస్తూ ఉంటుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. నాలుగవది నందప్రయాగ. చార్ధామ్ యాత్రలో భాగంగా కేదార్నాథ్ వెళ్లే మార్గమధ్యంలో వచ్చే ఇంకొక ప్రయాగ పేరు నందప్రయాగ. ఈ ప్రయాగ ఎన్నో యుగాల నుంచి ఉన్న ద్వాపరములో శ్రీకృష్ణుడి పెంపుడు తండ్రి అయిన నందమహారాజు ఇక్కడే దైవప్రీతి కొరకు యజ్ఞం చేసి వరాలను పొందాడట. అందుకే శ్రీ మహావిష్ణువుని పుత్రుడుగా, ఆదిశక్తిని కూతురుగా పొందడానికి కారణమైన ప్రయాగగా చెప్తుంటారు. ఆ నందుడి పేరుతోనే నందప్రయాగగా పేరు వచ్చింది. ఈ ప్రయాగ దర్శించటం వలన ముక్తి, మోక్షంతో పాటు ఆదిశక్తి శ్రీ మహావిష్ణువు వంటి పుత్రపుత్రికలు పుడతారని చెప్తారు. అంటే సంతానం మంచిగా ఉంటుందని భావం. ఇక్కడ ఆలయాలు కూడా బాగుంటాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి పూర్తిగా చలి పెరుగుతుంది. మంచు పర్వతాలు పెద్దగా కనిపిస్తాయి. ల్యాండ్ స్లైడింగ్ కూడా చాలా బాగుంటుంది. అలకనందతో మందాకిని నది సంగమించే రెండవ చోటిది. ఇక్కడ కూడా యథావిధిగా తీర్థవిధులను, దాన ధర్మాలను నిర్వహించుకుని మరొక చోటుకు బయలుదేరుతారు. ఇక్కడ నుంచి యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ చూసి బద్రీనాథ్ చూసే సమయంలో చూసే ప్రయాగ విష్ణు ప్రయాగ. కానీ ప్రయాగల గురించి చెప్పుకుంటే అన్ని ప్రయాగల గురించి చెప్పుకుంటున్నాం కదా, ఇప్పుడు తర్వాత విష్ణు ప్రయాగ గురించి చెప్తాం. చార్ధామ్ యాత్ర అనంతరము చివరగా కానీ మొదట బద్రీనాథ్ చూసేవారికి మొట్టమొదటి ప్రయాగ కానీ ఈ విష్ణు ప్రయాగను దర్శిస్తారు. మొదట కానీ చివర కానీ అత్యంత అందమైన ఆధ్యాత్మిక విలువ గల ప్రయాగగా చెప్తారు. ఇక్కడ వీరనారాయణుడిగా సాక్షాత్తు విష్ణుమూర్తి తపస్సు చేసుకున్న చోటని చెప్తారు. అందుకనే ఏమో దీనిని చూస్తుంటే హరిహరులిద్దరూ నడయాడిన పవిత్ర స్థలం అనే భావనతో దర్శించడం వలన ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. ఇది హిందువులకు అతి పవిత్రమైన స్థలం. విష్ణుప్రయాగ నుంచి బద్రీనాథ్ క్షేత్రం 35 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. విష్ణుప్రయాగ నుంచి దక్షిణముఖంగా నిధిలోయ అనే లోయ ఉంటుంది. ఇక్కడ నుంచి తూర్పుగా ప్రవహించే హిమము కరుగు జలాలన్నీ దౌలీ నదిగా, దీనిని ధవలగంగా నది అని కూడా అంటారు, ప్రవహించి విష్ణుప్రయాగలోని అలకనందా నదితో సంగమంగా ఏర్పడుతుంది. ఈ సంగమ ప్రయాగంలో తీర్థ విధులే కాకుండా అనేక యజ్ఞాలు, యాగాలు, హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. అనేక మంది ఆధ్యాత్మిక గురువులు ఈ ప్రయాగలో దీక్షలకు తమ తమ శిష్య బృందంతో వచ్చి అనేక దీక్షా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పటికీ సాక్షాత్తు నారాయణుడే కొలువైనట్లే ఉంటుంది. చక్కని దేవాలయాలతో, సుందరమైన వనాలతో, అంతకన్నా సుందర పరిసరాలతో, ఎత్తైన పర్వతాలతో, లోతైన మైదానాలతో, లోయలతో, వన సంపదతో భూలోకమా స్వర్గలోకమా అనిపిస్తూ ఉంటుందట ఇక్కడ. అలకనందా నది ఇక్కడ పుట్టి అనేక నదులతో సంగమించి చిట్ట చివరగా గంగా నదిలో మిళితమై ఋషికేశలో నేలంతా ఆకుతుంది. ఈ ప్రయాగ నుంచి వేలీ ఆఫ్ ఫ్లవర్స్ వెళ్ళడానికి మార్గం ఉంటుంది. ఎన్నో నీటితో ఆడే ఆటలు ఉంటాయి అక్కడ. పర్వతాలు అధిరోహించి ఆటలు ఆడే చోట్లకు వెళ్ళడం ఇక్కడ నుంచి మలుపు. ఇక్కడ మహా అరణ్యాలు చాలా సుందరంగా ఉంటాయి. ఇక్కడ తీర్థ విధులను నిర్వహించుకొని జోషిమఠ్ వైపు కానీ రాణికేతు వైపు కానీ ప్రయాణించేవారు అధికంగా ఉంటారు. ఈ విధంగా పంచప్రయాగలను దర్శించి గడ్డ కట్టి ఉన్న మంచు సూర్యరశ్మి తగిలి అవి కరిగి జలంగా మారుతూ ఉంటాయి. అలా నదిగా అనేక పర్వతాలను, వాహనాలను, వనాలను తాకుతూ ప్రవహిస్తూ ఉంటాయి. మనిషి స్పర్శ తగలకుండా భూమి మీదికి అనేక నదులు సంగమిస్తూ అతి పవిత్రంగా ప్రవహిస్తూ ఉంటాయి. మొట్టమొదట బద్రీనాథ్ కంటే పైన ఉన్న నీలగిరి పర్వతాలలో పుట్టిన అలకనంద నది విష్ణుప్రయాగలో ధవలగంగతో కలిసింది. అక్కడి నుండి నందప్రయాగలో మందాకిని నదితో మమేకమైంది. అక్కడి నుండి కర్ణప్రయాగలో పిండర్ నదితోనూ మందాకినితోనూ సంగమించి అక్కడి నుండి రుద్రప్రయాగను చేరుకుంటుంది. అక్కడ మళ్ళీ కలిసి జతగా దేవప్రయాగ చేరుకొని అక్కడ భగీరథులో కలిసిపోతుంది. అన్నీ కలిసి గంగా నదిగా ఎన్నో లోయలను, మైదానాలను సారవంతం చేస్తూ ఋషికేశులో గంగమ్మ మొదటి పాదం జనావాసాలలోని భూమిపైన కాలు మోపుతుందని చెప్తారు. ఋషికేశులోని గంగమ్మ అతి పవిత్రమైనది. అక్కడ నుంచి కలకత్తాలోని సాగరాన్ని చేరే సమయానికి మధ్యలో ఎన్నో మార్పులు జరిగి పూర్తిగా మలినాలన్నీ మోసుకొని సముద్రాన్ని చేరుతుంది. అదే గంగాసాగర్ అని పేరుతో ఉన్నది. ఇదే పంచప్రయాగల యాత్రగా ప్రాముఖ్యత ఉన్న ఆధ్యాత్మ యాత్రగా పేరు పొందిన యాత్ర. తిరిగి మరొక వీడియోలో ఉత్తరకాశీ గురించి చెప్పుకుందాం.